Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో ఉన్నటువంటి గాదె ఇన్నారెడ్డి గారి గిత్తల షెడ్కి అయితే రావడం జరిగిందండి ఈరోజు. గాదె ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, తెలంగాణ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తల షెడ్కి అయితే రావడం జరిగింది. వారి గిత్తల షెడ్లో ఏ ఏ గిత్తలు ఉన్నాయో చూస్తాము, పరిచయం చేస్తాం ఫ్రెండ్స్ మీకు. టచ్ పళ్ళు దూడలు అండి ఇవి. వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి పాలపళ్ళు ఒంగోలు కోడలు దూడలు ఇవి. దూడలు ఇవి. గాదె బాలరెడ్డి సుందరమ్మ మెమోరియల్ గాదె ఇన్నారెడ్డి గారు, మఠంపల్లి మండలం మఠంపల్లి గ్రామంలో ఉన్నటువంటి వారి గిత్తల షెడ్ అనేది పాలపల్ల కోడెదూడలు. మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి.
వ్యవసాయం అంటే నాకు బాగా పిచ్చి సార్. ఎడ్లంటే బాగా ప్రేమ. ఒక రోజు అన్నం తినకున్నా కానీ పర్వాలేదు నాకు, కానీ నా ఎడ్లు మాత్రం ఇంటి ముంగల చూస్తే ఇతిరి చేసిన బట్ట కన్నా కొంచెం అంకుండాలి కానీ నా ఎడ్లకు అంకుండద్దు. అది ప్రేమ నాకు.
ఇలాంటి ఆదర్శవంతమైన రైతులు ఉన్నంత కాలం ప్రపంచం ఎప్పుడు ముందుగానే వెళ్తుంది, పచ్చగానే ఉంటుంది. సో ఇలా.